అడుగుల బంధం పార్ట్ 178. రచన మీనా కుమారి గారు. కృష్ణ, నీ మాటలు వింటే నేను కూడా లొంగిపోతాను, నన్ను వదిలేయ్. అయినా ఈరోజు నువ్వు గిచ్చినప్పటి నుంచి నాకు భయంగానే ఉంది అంటూ నవ్వారు రవివర్మ. కృష్ణ గారు, మనం నవ్వుతుంటే అందరూ నవ్వారు. అందరికీ తమాషాగా ఉంది. మీకు అలా జరిగినప్పుడు నా ప్రాణం కొట్టుకుపోయింది. మీరిన్నాళ్ళు ఇలా బాధపడడానికి కారణం వాడు కాదు, అటువంటి వారికి బుద్ధి చెప్పే అవకాశం లేదా అన్నది కోపంగా శ్రావణి. బుజ్జి, మనం డాక్టర్ ప్రాక్టీస్ పెట్టుకున్న తర్వాత ఎట్లాంటి వారికైనా ఏదో ఒక కేసులో తేడా వస్తుంది, అవతల వారికి నష్టం జరుగుతుంది. కానీ మనం ముందుగా అన్ని సంతకాలు పెట్టించుకుంటాం కాబట్టి ఇబ్బంది లేకుండా కొన్ని విషయాల్లో జాగ్రత్తలు పడతారు. అలా ఒక్కొక్కసారి ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. మనం కూడా క్షమించాలి కదూ. మనల్ని పేషెంట్లు అర్థం చేసుకున్నట్లుగా మనం కూడా వాడి మనస్తత్వంగా పేషెంట్ కాబట్టి వాడిని అర్థం చేసుకుందాం అంటూ నవ్వేశాడు కృష్ణవర్మ. ఒకటి గమనించావా శ్రావణి, నాకు చాలా జాగ్రత్తగా ఉండాలి అని వివరం తెలిసింది ఆరోగ్య విషయంలో. మరి ఎప్పుడూ కొన్ని పనులు చేయకూడదు అన్న బుద్ధి కూడా వచ్చింది వాడి వల్ల. వాడి గర్ల్ ఫ్రెండ్ వాడిని ఇష్టపడకపోతే నా మీద కోపం ఎందుకు, వాడిని ఇంకో రకంగా ఆడుకుంటే పోలా అన్నాడు కృష్ణవర్మ నవ్వుతూ. సరదా కాదు కృష్ణ, నీ జీవితం ఏదైనా తేడా వస్తే ఏమయ్యేది? అది బాధగా ఉండదా నాకు అన్నారు దామోదరవర్మ గారు. తాతగారు, ఇలాంటివి మీరు ఎన్ని చూసుంటారు, ఎన్ని చేసి ఉంటారు చెప్పండి. ఈనాడు మీకు ఎక్కడైనా శాంతి లభించిందా? మీరు ఆశ్రమంలో ఉన్నప్పుడే హాయిగా లేరా? ఇటువంటివి మీకు ఎందుకు? హాయిగా వదిలేసేయండి, మనసును ప్రశాంతంగా ఉంచుకోండి. వీడియో చూసే ముందు తప్పకుండా వీడియోకి లైక్ చేయండి. ఈ వయసులో మీకు శాంతిగా ఉండడం కావాలి. ఆవేశాలు, కక్షలు, కార్పణ్యాలు మనకు అవసరమా అన్నాడు కృష్ణవర్మ. అలా నీ మాటలతోనేగా ఫ్యాక్షనిజం అని పేరు తెచ్చుకున్న ఇంటిని డాక్టర్ల ఇల్లుగా మార్చేశావు అన్నారు దామోదరవర్మ గారు నవ్వుతూ. డాక్టర్ ఇల్లుగా ఉంటే పర్వాలేదు తాతగారు, పేషెంట్గా మారితే కదా బాధ. అలాంటి పరిస్థితులు తెచ్చుకుంటే ఇబ్బంది కదూ అన్నది శ్రావణి. అందుకే నీకు చదువు అయిపోయాక పెళ్లి చేసుకోవాల్సింది, ఇంకా బుద్ధి పెరగలేదు బుజ్జి శ్రావణి నీకు అన్నాడు కృష్ణవర్మ. ఆ మాటకందరూ నవ్వేశారు. సుప్రజ మాట్లాడుతూ, ఏదేమైనా అందరికీ చాలా భయం వేసింది కదా కృష్ణగారు. ఇప్పుడంటే సమస్య పోయింది కాబట్టి అది పెద్ద విషయంగా అనిపించలేదు. నిజంగా సమస్య జరుగుతున్నప్పుడు ఫలానా వాడు నేరస్తుడు అని తెలిస్తే మనం ఊరుకోం కదా అన్నది సుప్రజ. వామ్మో, వదిలితే నువ్వు విజయవాడని మళ్ళీ ఫ్యాక్షనిజంతో ఏలేటట్టున్నావుగా అన్నాడు ఆనంద్ సుప్రజ నెత్తి మీద ఒకటి వేసి. అది కాదండి, అప్పుడు మనం ఎంత బాధపడ్డాం, అందరం కుటుంబం కుటుంబం కన్నీరు కార్చాం. మన బాధకు కృష్ణవర్మ ఇప్పుడు పడుతున్న బాధకు శ్రావణి ఇబ్బందులకు కారణం.
అతను చేసిన తప్పు పని కాదా అన్నది సుప్రజ. మాట్లాడినప్పుడు అందరికీ సబబుగా అనిపించింది. ధరణి మాట్లాడుతూ ఏది ఏమైనా వాడి మీద నేను కేసు వేశాను. ఆ వాడి డాక్టర్ పట్టా శుభ్రంగా ఎగిరిపోవాలి అన్నది కోపంగా. హలో లాయరమ్మగారు, మీరు అమ్మయ్యారు. మీ పాప కార్యం కార్మంటుంది అన్నాడు రవివర్మ. ధరణి లోపలికి పరిగెత్తుకుని వెళ్ళింది. ఏడు వినిపించలేదు కదరా అన్నారు వసుంధర గారు. అమ్మా, ఆడవాళ్లకు కొన్ని విషయాలు గాని మనం చెబితే ఇక్కడ పెద్ద యుద్ధం, రామరావణ యుద్ధం జరిగేలా చేసేస్తారు. అందులో లాయర్ బుర్ర కదూ ధరణి అంటూ నవ్వాడు రవివర్మ. ధరణి నవ్వుతూ బయటకొచ్చింది. హలో సార్, ఒకప్పుడు ఈ లాయర్ బుర్ర కావాల్సి వచ్చింది తమరికి అంటూ నవ్వింది ధరణి. అవును, అప్పుడు నా కోడలు తన తెలివితో బెంగళూరు వెళ్ళి మరీ అన్నీ ఛేదించింది అన్నారు వసుంధర గారు. పైగా నా చిన్న కొడుకు కృష్ణవర్మ చక్కగా కిడ్నాప్ డ్రామాతో మరి అన్ని విషయాలు సేకరించేశారు అంటూ మోహన్ వాళ్ళ విషయంలో జరిగిన విషయాలను తలుచుకున్నారు అందరూ. ఆ కేసు మనం క్షమించాము అంటే కారణమేమిటి? మన కుటుంబ సభ్యులు అనే కదా అన్నయ్య అన్నాడు నవ్వుతూ కృష్ణవర్మ. వీడు మన కుటుంబ సభ్యుడు కాదు కదా అన్నారు రవివర్మ. భరద్వాజ్ గారు సెల్వరాజ్కి ఫోన్ చేసి ఆ ఫోన్ కాన్ఫరెన్స్ కాల్గా మార్చారు. రవివర్మ, కృష్ణవర్మ కూడా వింటున్నారు. మీరు చేసింది చాలా పొరపాటు సెల్వరాజ్. ఇప్పుడు మీ గురించి కృష్ణవర్మ కేసు పెడితే మీ డాక్టర్ ప్రాక్టీస్ అన్నీ కూడా ఎగిరిపోతాయి. మళ్ళీ మీరు ప్రాక్టీస్ పెట్టుకున్నా జనాలే మిమ్మల్ని తంతారు. ఎందుకంటే చెన్నై వాసులు నమ్మితే దేవుడిని చేస్తారు, నమ్మకపోతే రాక్షస వధ జరుగుతుంది. వాళ్ళ భక్తి మరీ ఎక్కువ కదా మనకంటే అంటూ నవ్వాడు భరద్వాజ. అది అది అంటున్నాడు సెల్వరాజ్. ఆవేశంలో చేశాను కానీ అది పొరపాటే అని ఒప్పుకుంటున్నాను. దయచేసి నా డాక్టర్ ప్రాక్టీస్కి ఇబ్బంది లేకుండా చూడండి సార్ అంటున్నాడు చిన్నగా సెల్వరాజ్. అతని గొంతులో భయము, ఆందోళన అన్నీ కలగాపులంగా ఉన్నాయి. నిజానికి ఇన్నాళ్ల తర్వాత సెల్వరాజ్కి ఒక సంబంధం కుదిరించారు తల్లిదండ్రులు. అది ఒప్పుకునే సమయానికి ఇటువంటి ఇబ్బంది వచ్చింది. ఏదైనా తన చేతులతో తనే చేసుకుంటున్నాడు సెల్వరాజ్. కానీ దానికి కారణం వేరొకరు అనుకొని ఇష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తున్నాడు. ఆ విషయాలన్నీ నాకు అనవసరం. మీకేదైనా ఉంటే కృష్ణవర్మ గారిని కలిసి మీరు మీరు మాట్లాడుకొని ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాత నాకు తెలియజేయండి. నేను మీ గురించి ఈ సహాయం చేయడం లేదు. రవివర్మ గారు, కృష్ణవర్మ గారు నాకు ఫ్రెండ్స్, అందుకని మీకు ముందుగా తెలియజేస్తున్నాను. లేకపోతే సరాసరి మీ హాస్పిటల్కి వచ్చి అక్కడే అరెస్టు చేసేవాడిని అన్నారు కోపంగా భరద్వాజ. ఆ మాటలకు సెల్వరాజ్ కంగారు పడినట్లు అతని మౌనం. ఆ తర్వాత అతను బతిమాలుతున్నట్లుగా మాటలన్నీ విని అర్థం చేసుకున్నారు కృష్ణవర్మ, రవివర్మ, అక్కడ ఉన్న కుటుంబ సభ్యులందరూ. సరే, నాకు వర్క్ ఉంది, నేను రేపు మాట్లాడతాను నీతో అంటూ ఫోన్ పెట్టేశాడు భరద్వాజ. తర్వాత రవివర్మతో మాట్లాడుతూ, చూశారుగా అలా ఉంది వాడి పరిస్థితి, ఇక ఏదైనా మీ ఇష్టం అన్నారు భరద్వాజ. బయటకు రానివ్వద్దు, మా ఫ్యామిలీకి సంబంధించిన విషయం కదా, అందుకే కాస్త రహస్యంగా చేయమన్నాను అన్నారు రవివర్మ గారు.
అందుకే కదా ఇలా ఫోన్లో మాట్లాడాను. లేకపోతే డైరెక్ట్గా హాస్పిటల్కి వెళ్ళి అరెస్ట్ చేసేవాడిని. మళ్ళీ మీరంతా కూడా ఇబ్బంది పడతారని ఊరుకున్నాను. రాస్కెల్, అతను చేసిన పని మంచిది కాదు. ఒక డాక్టర్గా ఇటువంటి పని చేయడం నేనైతే అసలు అంగీకరించను అన్నారు కోపంగా భరద్వాజ. మా కుటుంబ సభ్యులందరికీ కూడా వాడికి శిక్ష పడాలని ఉంది. కానీ కృష్ణవర్మ ఎందుకో ఒప్పుకోవడం లేదు అన్నాడు రవివర్మ. మంచితనానికి రోజులెక్కడున్నాయి కృష్ణవర్మ గారు అంటున్న భరద్వాజ్ మాటలకు ఒకసారి చూద్దాం సార్, నెక్స్ట్ టైం ఊరుకునేది లేదు. నెక్స్ట్ టైం అలా చేసే వీలు లేకుండా నేనే చేస్తానుగా అని అడుగు కృష్ణవర్మ నవ్వుతూ. సరే ఓకే, అయితే తర్వాత మీరు నిర్ణయించుకుని నాకు ఫోన్ చేయండి అని ఫోన్ పెట్టేశారు భరద్వాజ గారు. ఆనంద నిలయంలో మంజీరా కూర్చునున్నారు. ఆమెకు తన తండ్రి దగ్గర ఉండాలని, తన మేనల్లుడు వారి కుటుంబము వారందరినీ చూడాలని ఎంతో ఆశగా ఉంది. కానీ ఆశయ అల్లరి దారుణంగా ఉంది. ప్రస్తుతానికి కృష్ణవర్మ ఉన్న పరిస్థితి అంత బాగోలేదు. వెళ్ళాలని మనసు పదే పదే తరుముతోంది అని ఆలోచిస్తూ ఉంది. నిజమే, తన కన్న తండ్రి ఎవరో తెలిసిన తర్వాత ఏ బిడ్డకైనా అలా అనిపిస్తుంది. అందులో తండ్రి ఎంతో గొప్పవాడు అని ఆమెకు తెలిసింది. ఆశ టేప్ రికార్డ్ పెట్టుకొని డాన్స్ చేస్తూ ఉంది. ఆశ అంటూ వచ్చింది మంజీర. What mummy అన్నది ఆశ. నాకు మా నాన్నగారిని చూడాలని అనిపిస్తుంది. ఆయన ఆశ్రమానికి వెళ్ళిపోతారట. కృష్ణవర్మ నా మేనల్లుడు, వారింటికి వెళ్ళి కొన్ని రోజులుండాలి అనిపిస్తోంది. నిజానికి అదే నా పుట్టిల్లు కదూ అన్నది మంజీర కళ్ళనీళ్ళతో. అమ్మా, ఇది నీ పుట్టిల్లే కదా, అదే నీ పుట్టిల్లే. అలాగే నాకు కూడా రెండు పుట్టిల్లు చేశావు. అక్కడ నాన్నగారు పెద్దమ్మ ఉన్నారు, ఇక్కడ నువ్వున్నావు. అప్పుడు నాకు అంతేగా, బాధెందుకు? రెండు రకాలుగా ఉండడం అనేది కాస్త ఇబ్బంది అనుకో, కానీ కొత్తదనంగా లేదు మనిద్దరికీ రెండు పుట్టిల్లు ఉండడం అంటూ నవ్వుతూ డాన్స్ చేస్తుంది ఆశ. ఆశ, నీకంత జోక్గా ఉంటుంది. కాస్త జీవితం విలువ కూడా తెలుసుకోవాలి ఆశ. నేను చెప్పిన మాట నువ్వు వింటే మనం వెళ్దాం ఇద్దరమని చెప్పింది. ఏమంటావు? బావని ఇబ్బంది పెట్టకూడదు, బావతో నన్ను పెళ్లి చేసుకో అనకూడదు అంటావు అంతేగా అన్నది ఆశ. అక్కడ మీ బావకు పెళ్ళయిందమ్మా, భార్య ఉంటుంది, తన మనసు బాధపడుతుంది. తను ఎలాంటి మనస్తత్వం ఉన్న అమ్మాయో తెలీదు. ఆ తర్వాత వారిద్దరికీ ఏదైనా గొడవలు జరిగితే ఆ పాపం మనకెందుకు చెప్పు. భర్తకు ఇంకొకరితో ఏదైనా చిన్న రిలేషన్ ఉంది అని తెలిసినప్పుడు చాలా బాధగా ఉంటుంది ఆశ. రెండవ భార్యగా ఏమీ తెలియని అమాయకత్వంగా మీ నాన్నగారు మోజులో పడి నేను జీవితాన్ని ఎలా కోల్పోయానో నాకు తెలుసు. నీలాగే తెలిసి తెలియని వయసులో మొండితనంతో ఆయనను పెళ్లి చేసుకున్నాను. కానీ నన్ను మోసం చేశారు ఘోరంగా అని తెలిసాక మళ్ళీ ఆయన ముఖం చూడలేదు. నీకు తెలీదు నా సంగతి. నేను మా నాన్నగారు, మా పెద్దనాన్న గారి దగ్గర ఎంతో గారాబంగా పెరిగాను. కాస్త మొండిగా కూడా ఉన్నాను. ఇక నన్ను పెంచిన మా అమ్మ ఎంతో ప్రేమగా పెంచింది. అంతేకాదు నేను ఆడింది ఆట పాడింది పాటగా పెంచింది. కానీ నాకు మంచి చెడ్డ తెలివితేటలు ఏమీ లేదు. బాగా డబ్బున్న ఇంట్లో అన్నమాట చెల్లించుకుంటూ నా లోకంలో నేనే ఉన్న నేను నాకు నచ్చిన పని చేశాను అనుకొని మీ నాన్నగారి ప్రేమలో పడిపోయాను. ఆ తర్వాత నేను ఏమీ సుఖపడలేదు ఆశ.
అతను నాకసలు ఏ విధంగానూ కరెక్ట్ కాదు. వయస్సు, మనసు ఏది కూడా నాకు సరిపడినది కాదు అని తెలుసుకొని ఎంతో బాధపడ్డాను. కానీ పరువు ప్రతిష్టల కోసం కొన్నాళ్ళు గడిపాను. ఆ తర్వాత మా అక్క గురించి తెలిసినాక మా ఇద్దరినీ మోసం చేశారు మీ నాన్నగారు అని ఎంతో బాధపడ్డాను. అక్క ఎంత బాధపడుతుందో తనకు ఒక సవితిగా నేను వెళ్ళడం అనేది అప్పుడు అర్థమైంది నాకు. నేను బయటకు వచ్చేసిన తర్వాత అక్కతో మళ్ళీ మామూలుగానే ఉన్నారు మీ నాన్నగారు. ఒక బిడ్డను కన్నారు. అందుకే చెప్తున్నాను, జీవితం జోక్ కాదు. పెళ్లి అనేది మామూలు విషయం కాదు. ఏడడుగుల బంధం అంటే ఎగతాళి చేసే విషయం కాదాశ. ఏడడుగుల బంధానికి ఉన్న విలువలు తెలుసుకోవాలి అంటే నువ్వు నేను ఇద్దరం కూడా తాతగారింటికి వెళ్దాం, చూద్దాం. తాతకు మనవరాలిగా ఆటలు ఆడుకో. ఆ ఇంటి సభ్యులతో మనకి రక్త సంబంధం ఉంది అన్నట్లుగా ఉండు. అంతేకాని అక్కడ కృష్ణవర్మకు మన వల్ల ఏ ఇబ్బంది జరగకూడదు. అంతేకాదు శ్రావణి మనసు బాధ పెట్టకూడదు. సరేనా అన్నారు మంజీర. ఓకే అమ్మా, అలా చెయ్యనులే అన్నది ఆశ. ఆశకు ఎంతో సంతోషంగా ఉంది కృష్ణవర్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలని. ఆ ఇల్లు, ఆ వాతావరణం, ఆయన చేసుకున్న భార్య ఎలా ఉందో, వారిద్దరి ప్రేమ బంధం ఎలా ఉంటుందో అన్నీ తెలుసుకోవాలని చాలా ఉత్సాహంగా ఉంది అల్లరి ఆశకు. ఎప్పుడూ కోపంగా ఉంటూ అటూ ఇటూ తిరుగుతూ అదో రకంగా ఉండే మనుషుల మధ్య పెరిగింది ఆశ. అందుకే ఆమెకు ప్రేమ గురించి తెలుసుకోవాలన్న ఉత్సాహం ఎక్కువ. అమ్మా నాన్నల దగ్గరగా ఉండి ప్రేమగా ఉన్న సందర్భాలు ఆమెకు తెలీదు. అందుకే ఆశకు వెళ్ళాలని ఆశ. ప్రేమ విలువలు తెలుసుకోవాలి. కృష్ణవర్మని చూస్తుంటే తన తాతగారు పట్ల కృష్ణవర్మకున్న శ్రద్ధ చూసి ఆశ్చర్యం కలిగింది. ఈ రోజుల్లో అలా ఎవరూ లేరు. ఆ కుటుంబంతో కొద్ది రోజులుంటే మనశ్శాంతిగా ఉంటుంది అని అనుకుంది మంజీరావర్మ. కృష్ణవర్మకు ఫోన్ రింగ్ అయింది. మంజీరావర్మ గారు చేశారు. అత్తమ్మ అన్న కృష్ణవర్మ మాటల్లో ఎంతో ప్రేమ, గౌరవం తెలుస్తుంది అనుకుంది మంజీరావర్మ. చెప్పండి అన్నాడు కృష్ణవర్మ నవ్వుతూ. నాన్నగారితో ఒకసారి మాట్లాడాలని ఉంది కృష్ణవర్మ అన్నది మంజీరావర్మ. మాట్లాడండి అత్తమ్మ అంటూ దామోదర్ వర్మ గారికి ఫోన్ ఇచ్చాడు కృష్ణవర్మ. దామోదర్ వర్మ గారి మాట విన్న మంజీరావర్మ కళ్ళల్లో కన్నీళ్లు. జీవితంలో సరైన భర్త లభించని మంజీరావర్మ మనసు ఒంటరిగా బాధపడుతూ ఉంది. అటు తండ్రిగా భావించిన పెద్దనాన్నగారు చనిపోవడం కూడా ఆమెకు చాలా వేదనగా ఉంది. అందుకే కన్న తండ్రితో మాట్లాడుతుంటే ఆమెకు కన్నీరాగలేదు. చెప్పమ్మా అన్నారు దామోదర్ వర్మ గారు. నాన్న గారు, నేను కొద్ది రోజులు అక్కడికి వచ్చి ఉండాలి అనుకుంటున్నాను నా కూతురుతో అన్నది మంజీరా వర్మ. మౌనంగా ఉన్నారు దామోదర్ వర్మ గారు. ఆశ యొక్క ప్రవర్తన చూశారు దామోదర్ వర్మ గారు. కృష్ణవర్మ బావకు పెళ్ళైనా కూడా పెళ్లి చేసుకుంటాను అనడం, ఆ మాటలు కూడా విన్నారు. ఇప్పుడు వాళ్ళు వస్తే కృష్ణవర్మ జీవితంలోకి కొత్త సమస్యలు ఏదైనా పుడతాయా అన్న అనుమానం ఆయన మనసులో తొలిచింది.
అందుకే మాట్లాడలేకపోయారు. నాన్నగారు, మీరు మౌనంగా ఉండడానికి కారణం ఏమిటో నాకు అర్థమైంది. ఆశ గారాబంగా పెరిగింది కానీ ఆ అమ్మాయికి మంచి చెడ్డ, భార్యాభర్త బంధాల విలువలు ఏమీ తెలీదు. అందుకే అల్లరిగా అలా మాట్లాడింది. నిజానికి నాకే ఆ బంధం విలువ తెలియక శంకర్నాథ్ని పెళ్లి చేసుకుని భంగపడ్డాను. ఆశ చిన్నప్పటి నుంచి తల్లిదండ్రుల మధ్యలో పెరగలేదు నాన్నగారు. అందుకే కన్న తండ్రి విలువ, అమ్మా నాన్నల ప్రేమ అనుబంధాలు ఏమీ తెలియకుండా అల్లరి చేస్తూ, నవ్వుతూ, తిరుగుతూ, అందరినీ ఆట పట్టిస్తూ అలా సంతోషంగా ఉండడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. అంతే. నేను గమనించలేకపోయాను. ఎందుకంటే ఆ బంధాల విలువలు నేను నేర్చుకోలేకపోయాను. ఎందుకో నాకు నా పుట్టింటికి వచ్చి కొన్నాళ్ళు ఉండి నా అల్లుడు అందరి మధ్యలో తిరుగుతుంటే ఆశకు జీవితం విలువ తెలుస్తుంది. ఆ తర్వాత పెళ్లి చేయాలి అనుకుంటున్నాను నాన్నగారు అని చెప్పింది మంజీరా వర్మ. మాటలు బయటకు వినిపించడంతో కృష్ణవర్మ కూడా ఆ మాటలు వింటూ ఉన్నాడు. మౌనంగా ఉన్న దామోదర్ వర్మ గారిని చూసిన కృష్ణవర్మ, మాట్లాడండి, రమ్మని చెప్పండి తాతగారు అంటూ చిన్నగా చెప్పాడు కృష్ణవర్మ. అది కాదు అన్నట్లుగా ఆ అమ్మాయితో సమస్య అన్నట్లుగానే ఆలోచిస్తున్నారు దామోదర్ వర్మ గారు. ఇప్పుడే చేస్తారు, తాతగారికి కొద్దిగా ఆయాసంగా ఉంది అని చెప్పి కృష్ణవర్మ ఫోన్ పెట్టేశాడు. ఎందుకు తాతగారు మౌనం వహించారు అన్నాడు కృష్ణవర్మ. చూడు కృష్ణ, ఇప్పుడు సమస్యలో చిక్కుకున్నారు. అసలే నువ్వు నీ భార్య జరిగిన విషయాల కారణంగా దూరంగా ఉంటున్నారు. ఇటువంటి సమయంలో ఆశలాంటి అమ్మాయి వస్తే నీ భార్యకు నీకు మధ్యన విభేదాలు వస్తాయనిపిస్తుంది నాకు. అదే కరెక్ట్ కాదేమో అనిపిస్తుంది అంటున్న దామోదర్ వర్మ గారి వైపు చూసిన కృష్ణవర్మ నవ్వాడు. ఏంటి తాతగారు, నన్ను శ్రావణిని అంత ఇదిగా ఎలా అర్థం చేసుకున్నారు మీరు? అల్లరిగా ఒక అమ్మాయి, నువ్వే నా భర్త అంటే మాత్రం ఏమవుతుంది? చిన్న పిల్లల్లా తెలియక ఏదేదో మాట్లాడుతూ ఉంటారు కొందరు. వారిని మనం కంట్రోల్ చేస్తే తెలివి మనకు ఉంది కదా, ఎందుకు మీరు అలా ఆలోచిస్తున్నారు అన్నాడు కృష్ణవర్మ నవ్వుతూ. ఆ మాటలు అన్నీ కూడా శ్రావణి బయట నుండి వింటూనే ఉన్నది. శ్రావణి దంపతులు ఇప్పుడు రాధికా నిలయంలోనే ఉంటున్నారు. వారు 41 రోజులు పూజా నియమాలలో ఉండడంతో వారు అక్కడే ఉంటున్నారు. మీరు శ్రావణి గురించి చాలా తక్కువగా ఆలోచించారు తాతగారు. తను అర్థం చేసుకుంటుంది. అలా ఎప్పటికీ అనుమానించదు. అత్తమ్మకు తండ్రి మీరే అని తెలిసిన తర్వాత ఆమె కళ్ళల్లో నీళ్లు చూశాను తాతగారు. తనకు మీ దగ్గర కొన్నాళ్ళు గడపాలి అని ప్రేమగా ఉంది. ఆమె జీవితంలో నిజమైన ప్రేమ దక్కలేదు. అందుకేనేమో ఇంటికి రావాలి అనుకుంటున్నారు. అత్తమ్మ తన కంటికి నచ్చిన వాళ్ళు తన భర్త అన్నట్లుగా మాట్లాడుతుంది. ఆశ కూడా. ఆ అమ్మాయికి కూడా వివరం తెలియదు తాతగారు అన్నాడు కృష్ణవర్మ. అది సరేరా, ఇది ఇక్కడితో ఆగుతుందా? మళ్ళీ శంకర్నాథ్, మౌలీనాథ్, శివనాథ్ ముగ్గురు ఉన్నారు. వాళ్ళతో మనకేదైనా పేచీలు వస్తాయేమో అన్నారు దామోదర వర్మ గారు. నిజానికి తాతగారు బాగానే ఆలోచిస్తున్నారు అని కృష్ణవర్మ అనుకున్నాడు. ఒకప్పుడు ఫ్యాక్షనిస్టుగా అందరినీ కూడా భయపెట్టిన దామోదర వర్మ గారేనా మీరు అంటూ నవ్వాడు కృష్ణవర్మ.
వాళ్ళ తాతగారి వైపు చూసి, ఏంటి తాతగారు, ఏదో ఊహించుకొని జీవితానికి భయపడతామా? ఏదో తెలియక పొరపాటుగా నేను ఎటువంటి పరిస్థితుల్లో ఇరుక్కున్నాను నిజమే. మరెప్పుడు ఇక ఎటువంటి సమస్యలు రావని మీకు మాటిస్తున్నాను. కానీ అసలు ఎటువంటి సమస్యలైనా తరిమి కొట్టగల వివేకం మనకుంది కదా అంటూ నవ్వేశాడు కృష్ణవర్మ. శ్రావణి అన్ని మాటలు విని నవ్వింది. సరే మరి నీ భార్యను అడుగు. మన ఇంట్లో ఇప్పుడు ఏదైనా నిర్ణయించుకోవాలి అంటే నీ భార్య పర్మిషన్ లేకుండా చెప్పకూడదు. అందుకే నీ భార్యను అడిగి మీకు ఇష్టమైతే రమ్మని చెప్పండి, నాకు అభ్యంతరం లేదు అన్నారు దామోదర్ వర్మ గారు. బయట నిలబడి అన్నీ వింటుంది మీ మనవరాలు శ్రావణి. రామ్మ లోపలికి బుజ్జి అంటూ పిలిచాడు కృష్ణవర్మ. ఏమిటి మీరు మాట్లాడుకుంటే వినడం తప్ప, అది నా బాధ్యత, నేను మీ భార్యను కదూ అన్నది శ్రావణి గడుసుగా. అవును, జరిగిందంతా విన్నావు, ఇప్పుడు వాళ్ళని రమ్మంటావా వద్దంటావా? ఈ ఇంటి యజమానురాలు నువ్వే అంటున్నారమ్మా తాతగారు. మరి నీ నిర్ణయం చెప్పమ్మా అన్నాడు కృష్ణవర్మ ఎంతో గారాబంగా మాట్లాడుతూ. చాలా ప్రేమగా అడుగుతున్నారేమిటి కదా అంటూ నవ్వింది శ్రావణి. ఏమీ లేదు, మా అత్తమ్మ మరదలు వస్తాను అంటున్నారు అంటూ నవ్వాడు కృష్ణవర్మ. హలో మిస్టర్ కృష్ణవర్మ, ఒకవేళ వాళ్ళు వచ్చినా గాని ఎవరిని ఎక్కడ ఉంచాలో నాకు బాగా తెలుసు. రావడం చాలా మంచిది. శ్రావణి అంటే ఏంటో తెలుసుకుంటారు అని మనసులో అనుకుని రమ్మని చెప్పండి, మన ఆతిథ్యం స్వీకరిస్తారు అంటూ అందంగా నవ్వింది శ్రావణి. నాకు తెలుసు మా బంగారు బుజ్జి మంచి నిర్ణయం తీసుకుంటుంది. చెప్పండి తాతగారు, మీ అమ్మాయిని రమ్మనండి. ఇన్నాళ్లకు మీ కన్న కూతురు మీ కళ్ళ ముందుకు వస్తుంది అంటే నవ్వేశాడు కృష్ణవర్మ. దామోదర వర్మ గారు కూతురికి ఫోన్ చేశారు. మంజీరా వర్మకు ఆనందం ఆగలేదు. నాన్నగారు అంటూ ప్రేమగా పిలిచింది. తప్పకుండా రండమ్మా, మీకు ఇష్టమైనన్ని రోజులుండొచ్చు, అందులో సందేహం ఏమీ లేదు అన్నారు దామోదర వర్మ గారు. నాన్నగారు రేపు తెల్లవారుజాము ఫ్లైట్కి వస్తాము అంటూ ఆనందంగా చెప్పింది మంజీరా వర్మ. అంత పెద్ద భవంతిలో సింహం లాంటి తన పెద్ద నాన్నగారు పోయాక తన కూతుర్ని పెట్టుకుని ఒంటరిగా ఉండాలంటే భయంగా ఉంది మంజీరా వర్మకు. అలా అనుకుని తన భర్తను తన కొడుకుని రమ్మని అడగడానికి కూడా ఆమెకు మనసు అంగీకరించడం లేదు. అంతటి మోసగాడిని మళ్ళీ క్షమించాలి అని కూడా అనిపించడం లేదు అనుకుంది మంజీరా వర్మ. తర్వాత ఏం జరిగింది, ఆశ ఎలాంటి అల్లరి చేస్తుంది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.